Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 8వ తేదీన అనగా మనకు మార్చి 8వ తేదీన ఇవన్నీ మహిళలకు ఇవన్నీ మనకు ఫ్రీగా అయితే మనకు ఇవ్వబోతున్నారు. అయితే మనకు మార్చి 8వ తారీఖున మహిళలకు ఈ ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి సో డ్వాక్రా మహిళ కూడా అయితే వర్తిస్తుందండి. సో డ్వాక్రా మహిళ కూడా అయితే ఉచితంగా అయితే ఉంటుంది. సో మనకు ఏమేమి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మహిళలకు గుడ్ న్యూస్, 8వ తేదీ నుండి ఫ్రీ కోచింగ్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు ఏపీలో మహిళలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించారు. ఈ నెల 8వ తేదీ నుండి 90 రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలో మొత్తం 1,02,832 మంది టైలరింగ్ నేర్చుకునేందుకు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారని స్పష్టం చేసింది. ఈ మేరకు వారందరికీ ఈ నెల 8వ తేదీ నుండి శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొంది. కాగా ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ వస్తుంది. సో ఇప్పటికే డ్వాక్రా రుణాల పేరుతో ఆర్థిక సాయం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇటీవల కాలంలో మహిళలకు వంట గ్యాస్ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఫ్రీ బస్సుపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నారు. తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 1500. సో ఇదంతా పక్కన పెడితే మనకు మహిళలకు ఉపాధి కల్పించేందుకు ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమాన్ని కూడా అయితే అందుబాటులోకి అయితే తీసుకుని వస్తుంది. సో దీంతో మనకేంటంటే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమను చంద్రబాబు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని చెప్పి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత కుట్టు మిషన్ల పథకానికి సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు. మహిళల్లో మనకు డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ఎవరైతే ఉన్నారో వారు కూడా అప్లై చేసుకున్నారు. నార్మల్గా మహిళలు కూడా అందరూ అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో వీరందరికీ సంబంధించి ఉచితంగా మనకి ఏంటంటే కోచింగ్ ఇవ్వబోతున్నారండి. సో మనకు టైలరింగ్ కుట్టు శిక్షణా కేంద్రాలు అయితే ఏర్పాటు చేసి వారికి కోచింగ్ అనేది ఇస్తారు ఉచితంగానే. సో వారికి కోచింగ్ అనేది ఇచ్చి వారికి ఏదైతే ఫ్రీగా మిషన్ ఇస్తున్నారో ఆ మిషన్ ద్వారా వాళ్ళు సంపాదకులు అవుతారు. సో మహిళలు ఏంటంటే వాళ్ళు కూడా 4 రూపాయలు సంపాదించే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఈ మార్గాన్ని అయితే చూపిస్తున్నారు. సో మనకు డ్వాక్రా మహిళలు కూడా ఇదైతే వర్తిస్తుందండి. డ్వాక్రా మహిళలు కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. సో వీరికి కూడా ఏంటంటే కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. వీరికి సంబంధించి కూడా అయితే కోచింగ్ అనేది మనకు మార్చి 8వ తేదీ నుండి 90 రోజుల పాటు టైలరింగ్లో అయితే శిక్షణ ఇస్తున్నట్లుగా, 90 రోజులు అంటే 3 నెలల వరకు ఈ శిక్షణ అనేది, ట్రైనింగ్ అనేది, కోచింగ్ అనేది ఉంటుంది. సో ఆ కోచింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు మిషన్ అయితే ఇచ్చేస్తారు. సో ఆ మిషన్తో మీరు ఏంటంటే మీరు ఏదైనా బట్టలు కుట్టుకోవడము, సో ఏదైనా మీరు జీవనోపాధిని అయితే మెరుగుపరుచుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.